మురళీకృష్ణ జై శ్రీరామ్ అండి. జై శ్రీరామ్. జై శ్రీరామ్. తప్పకుండా మా ఛానల్ని సపోర్ట్ చేయండి, ఆర్థికంగా సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి. క్రైస్తవ రాజ్యమా లేకుంటే శ్రీరాముని రాజ్యమా అని మీరు ఆలోచించాలని నేను ఆ యొక్క టైటిల్ పెట్టాను లైవ్లోని. క్రైస్తవ రాజ్యము అంటే అదొక మతము, క్రైస్తవ రాజ్యము ఒక మతము. బైబిల్లోని మనం మొట్టమొదటగా మనది మార్కు సువార్తలు మనం చూసినట్లయితే 16వ అధ్యాయము 15, 16 వచనంలో మనం చూసినట్లయితే కదా, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తని ప్రకటించండి, నమ్మినవాడు రక్షణ పొందును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. అంటే వార్నింగ్తో కూడినటువంటి సువార్త వాళ్ళు ప్రకటించడం మొదలుపెట్టారు. మన భారతదేశంలో మనకంటూ ఒక సనాతన ధర్మం ఉంది. మన మతంలో జీవించడం లేదు, ధర్మంలో, సనాతన ధర్మంలో జీవిస్తూ ఉన్నాం. అలాంటి పరిస్థితుల్లోని విదేశీ యొక్క మతము, విదేశీ యొక్క చరిత్ర అది, స్టోరీ అది, యేసుక్రీస్తుని గురించినటువంటి స్టోరీ అది. యేసుక్రీస్తుని దేవుడు చేశారు వాళ్ళు, యేసుక్రీస్తుని దేవుడిగా ప్రకటించుకున్నారు. నిజానికి బైబిల్లోని యేసుక్రీస్తు దేవుడు కాదు. బైబిల్ దేవుడి పేరు. బైబిల్ ఎవరైతే బైబిల్ విశ్వాసిస్తూ ఉన్నారో, ఎవరైతే బైబిల్ని అనుసరిస్తూ ఉన్నారో ఆ బైబిల్ దేవుడి పేరు యెహోవా అని వారు చెప్పుకుంటారు. యూదులంతా కూడా యూదులు ఆరాధించే వాళ్ళ దేవుడు యెహోవా కదా. క్రైస్తవులు ఆరాధించే దేవుడు యేసుక్రీస్తు. చూడండి ఎంత వ్యత్యాసం ఉందో. క్రైస్తవులేమో యేసుక్రీస్తుని దేవుడిగా చేసుకుంటే, ఇశ్రాయేలు జనాంగము వాళ్ళు యెహోవాని దేవుడిగా చేసుకున్నారు. అంటే వారి యొక్క విశ్వాసాన్ని బట్టి కదా, వారి యొక్క విశ్వాసాలను బట్టి ఇద్దరు దేవుళ్ళుగా ప్రకటించుకున్నారు.
గనుక ఆలోచించాలి. క్రైస్తవ యొక్క రాజ్యము అంటే సువార్తతోనే ప్రారంభమైంది. ప్రపంచమంతటా కూడా సనాతన ధర్మమే ఉండేది. తూర్పు నుండి పడమట, ఉత్తరం నుండి దక్షిణం, ప్రపంచం అంతటా కూడా సనాతన ధర్మమే ఉండేది. చూడండి, ఇప్పుడు తవ్వకాల్లో అక్కడక్కడ శివలింగాలు, విగ్రహాలు అన్నింటిని కూడా బయటపడతా ఉన్నాయి. ఆఖరికి అమెరికాలో కూడా బయటపడతా ఉన్నాయి. ఆఫ్రికా ఖండాల్లో కూడా బయటపడతా ఉన్నాయి. అనేకమైనటువంటి ఖండాల్లో బయటపడతా ఉన్నాయి. వాటిని అన్నింటిని కూడా వాటిని ఏం చేశారంటే భూమిలోని పాతిపెట్టారు. జై శ్రీరామ్. మొత్తం ప్రపంచమంతటా కూడా సనాతన ధర్మం ఉండేది. ఈ మతము క్రైస్తవ్యము అనేటువంటి, క్రీస్తు అనేటువంటి మతము ప్రపంచం అంతటా కదా అల్లుకుంటూ వస్తూ ఉంది, అల్లుకుంటూ వస్తూ ఉంది. ఆఖరికి భారతదేశంలో కూడా అడుగుపెట్టింది. భారతదేశంలో కూడా అడుగుపెట్టింది క్రైస్తవ మతము. అది ఇప్పుడు ఒక గొప్ప సామ్రాజ్యాన్ని సృష్టించుకుంటుంది. గొప్ప సామ్రాజ్యాన్ని సృష్టించుకుంటూ వస్తూ ఉంది. మన భారతదేశంలో కూడా అడుగుపెట్టింది కదా. గొప్ప గొప్ప ప్రముఖులు అందరూ కూడా విదేశాల్లో సంచరిస్తూ, గొప్ప గొప్ప మన భారతదేశంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప ప్రముఖులంతా కూడా ప్రపంచమంతటా సంచరించి వ్యాపారాలు చేస్తున్నటువంటి కొంతమంది వాళ్ళు కదా, వాళ్ళ ద్వారా మన భారతదేశంలోకి అనేక మంది పాస్టర్లు వస్తూ ఉన్నారు. కనుక మన భారతదేశంలో ఎక్కువగా సువార్త ఎక్కువైపోయింది. సువార్త ఎక్కువగా అయిపోవడానికి కారణం ఏంటంటే, చూడండి, ఏ చర్చి చూడండి, చర్చి చూడండి, వారి ఆస్తులు చూడండి, వారి చర్చీలు చూడండి, వారి ఆస్తులు చూడండి కదా. విస్తారమైనటువంటి భూములను ఆక్రమించారు. ఈనాడు పాస్టర్లో విస్తారమైనటువంటి భూములను ఆక్రమించారు, చర్చిలను స్థాపించారు, వేల కోట్ల ఆస్తులను సంపాదిస్తూ ఉన్నారు కదా. యేసుక్రీస్తు నిజమైనటువంటి దేవుడు, సత్యమైనటువంటి దేవుడు, మీ పాపాల కొరకు రక్తం కార్చాడు అని ఆ పిచ్చి పిచ్చి బోధలన్నీ చేస్తూ జనాన్ని అందరిని కూడా మతము మారుస్తూ ఉన్నారు. జై శ్రీరామ్. గనక మన భారతదేశంలోని ఇప్పటికే 50-55% హిందువులు క్రైస్తవ్యాన్ని స్వీకరించి మతం మారిపోయారు. వాళ్ళు ఈనాడు మిగతా హిందువులను కూడా టార్గెట్ చేస్తూ మీరు కూడా మారండి, మీరు కూడా మతం మారండి అని చెప్పి సువార్త ప్రకటిస్తూ ఉన్నారు. చూడండి, చేతులతో బోర్డులు పట్టుకొని, ఇలాగా చేతులతో బోర్డులు పట్టుకొని కదా, చేతితో బోర్డులు పట్టుకొని, స్టిక్ కర్రలు పట్టుకొని, మౌతులు పట్టుకొని, డబ్బాలు పట్టుకొని తెల్లారు లేస్తే గల్లీ మొత్తం వాడు అంతటా కూడా తిరుగుతూ ఉన్నారు. ఎంత తొందరగా భారతదేశంలో మిగిలిపోయినటువంటి హిందువులందరినీ కూడా మార్చేయాలి. ప్రపంచంలో సనాతన ధర్మాన్ని అంతటిని కూడా తొలగించి ఒక్కొక్క దేశాన్ని క్రైస్తవ దేశంగా, ఒక్కొక్క దేశాన్ని క్రైస్తవ దేశంగా కలుపుకుంటూ దేశాలన్నీ క్రైస్తవ దేశాలుగా మార్చబడ్డాయి.
మిగిలిపోయిన దేశాల్లోని మన దేశం కూడా ఒక్కటే, అది భారతదేశం. నేడు భారతదేశంలోని సగం మంది క్రైస్తవ్యం స్వీకరించారు. లెక్కల్లో లేనటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు కదా, అనేక మంది ఉన్నారు. మెల్లమెల్లగా ఎంత తొందరగా విస్తరిస్తున్నారంటే రోజుకు కొన్ని లక్షల మంది బాప్తిజం తీసుకుంటున్నారు. కొన్ని కొన్ని వేల మంది మారిపోతున్నారు మన భారతదేశంలో. కొన్ని వేల మంది, లక్షల మంది. తెల్లారితే ఎన్ని ప్రసంగాలు, ఎన్ని మత మార్పులు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ చూసినా బైబిల్ పట్టుకొని గల్లి గల్లి తిరుగుతూ ఉన్నారు. ఒక్కడిని కూడా వదలడం లేదు. స్వస్థతల పేరుతోని, అద్భుతాల పేరుతోని కదా. నిజంగా వీరి దగ్గర దేవుడు ఉన్నాడంటే దేవుడు లేడు. వారి యొక్క అద్భుతమైనటువంటి కల్పనా వాక్యములు, కల్పనా మాటలు మనుషుల్ని ఆకట్టుకొని అద్భుతంగా వర్ణించగల చమత్కారం కలిగినటువంటి నోటి మాటల ద్వారా, చిరునవ్వుతో నోటి మాటల ద్వారా ప్రజల్ని ఆకర్షిస్తూ, ప్రజల్ని రప్పించుకుంటూ కదా మనుషుల్ని మతం మార్చేస్తా ఉన్నారు. నిజంగా వారి దగ్గర స్వస్థత లేదు, వారి దగ్గర శక్తి లేదు, వారి దగ్గర అసలు దేవుడే లేడు. వారి దగ్గర అసలు దేవుడు లేడు, శక్తి లేదు, అసలు ఏమీ లేదు. వారు కేవలం ఏంటంటే బైబిల్లో ఉన్నటువంటి ఆ యొక్క వాక్యములను, బైబిల్లో ఉన్నటువంటి మాటలను వారు బాగా వల్లించి, అంటే బాగా ప్రిపేర్ అయిపోయి చిరునవ్వుతో అద్భుతమైనటువంటి ప్రసంగాలు, చమత్కారం కల్పితమైనటువంటి మాటలతో జనాన్ని ఆకట్టుకుంటున్నారు. జనానికి ఏం కావాలంటే టైం పాస్ కావాలి, నవ్వించాలి జనాన్ని. ఎంతసేపు జనాన్ని నవ్వించాలి, ఆకట్టుకోవాలి, కథలు చెప్పాలి, మైమరిపోయేలాగా చేయాలి కదా. అలాగ జనాన్ని అందరిని కూడా రప్పించుకుంటున్నారు. జనం అలాగ కుప్ప కుప్పల కింద ఎక్కడ పడితే అక్కడ వెళ్ళిపోతూ ఉన్నారు. ఎంత తొందరగా మన భారతదేశాన్ని క్రైస్తవ రాజ్యంగా మార్చేస్తే కదా, అంత తొందరగా భారతదేశానికి ఉన్నటువంటి టైటిళ్ళు అన్నీ తీసేయచ్చు. అది సనాతన ధర్మానికి సంబంధించిన గ్రంథాలు తీసేయచ్చు, వారి యొక్క విగ్రహాలు తీసేయచ్చు. ఇంకెక్కడ చూసినా ఆ యొక్క చెక్క శిలువ కనపడుతుంది. చెక్క శిలువ పెట్టేసేసి ఆ చెక్క శిలువకు దండాలు పెట్టేస్తూ, యేసుక్రీస్తు ఆ యొక్క బొమ్మకు దండాలు పెట్టేస్తూ కదా, ఆ యొక్క క్రైస్తవ్యంలో ఉన్నటువంటి దరిద్రాన్ని అంతటిని కూడా హిందువులకి బోధిస్తూ ఉన్నారు. జై శ్రీరామ్. ఒకసారి ఆలోచించండి, క్రైస్తవ రాజ్యమా శ్రీరాముని రాజ్యమా కదా. మన శ్రీరాముని యొక్క రాజ్యంలోనే కదా ధర్మం ఉంది. ప్రజలు ఏనాటి దాకా కూడా క్షేమంగా ఉన్నారంటే కదా, ఆ స్త్రీలు గౌరవించబడతా ఉన్నారు. సనాతన ధర్మంలో స్త్రీలు గౌరవించబడతా ఉన్నారు కదా. ఈనాడు క్రైస్తవంలోకి వెళ్ళి స్త్రీలు అవమానాలు పాలవుతా ఉన్నారు.
ఒక సాలెం రాజు అని ఒక పాస్టర్ చూడండి, మల్లెపూల గురించి చెప్తాడు. ఇంకొక పాస్టర్ ఏమో బొట్టు గురించి చెప్తాడు. ఇంకొకడేమో గాజుల గురించి చెప్తాడు. ఇంకొకడేమో పుస్తల గురించి చెప్తాడు. ఒకడు మెట్టెల గురించి చెప్తాడు కదా. కొంతమంది క్రైస్తవ విశ్వాసులు పాస్టర్లు సాక్ష్యం ఎక్కడి నుంచి ప్రారంభిస్తారంటే, సాక్ష్యం నేను సాక్ష్యం చెప్తున్నానని చెప్పి చర్చలో నిలబడి సాక్ష్యం ఎక్కడ ప్రారంభిస్తారంటే, నేను ఒకప్పుడు హిందువునే, విగ్రహారాధన చేశాను, పువ్వులు పెట్టుకున్నాను, మొక్కాను, టెంకాయలు కొట్టాను, తిరుపతికి వెళ్ళాను, అక్కడికి వెళ్ళాను, ఇక్కడికి వెళ్ళాను, ఇక్కడికి వెళ్ళాను, ఎక్కడ నాకు స్వస్థత లేదు, దయ్యాలు బట్టి పీడించబడుతుంటే ఇదిగో యేసుక్రీస్తుని నమ్మగానే కదా అద్భుతాలు జరిగిపోయినాయి, స్వస్థతలు వచ్చేసినాయి, నా జీవితం మారిపోయింది, నా కథ మారిపోయింది, అంతా మారిపోయింది అని చెప్పి కదా తప్పుడు సాక్ష్యాలు చెప్పి సనాతన ధర్మం మీద, విగ్రహాల మీద, మన గుళ్ళ మీద, మన దేవాలయాల మీద, మన దేవుళ్ళ మీద కదా ఆ యొక్క వాళ్ళతోనే ఈ పాస్టర్లు పబ్లిక్తోనే మన సనాతన ధర్మం మీద బురద జల్లిస్తూ ఉంటారు అప్పుడప్పుడు. అప్పుడప్పుడు చెప్పు చెప్పు చెప్పు, సనాతన ధర్మంలో ఉన్న విగ్రహాలను ద్వేషించేలాగా చెప్పు, సనాతన ధర్మంలో ఉన్న విగ్రహాలు ద్వేషించండి మీరు కదా. ఇక మల్లెపూల గురించి, విగ్రహాల గురించి, బొట్ల గురించి, టెంకాయల గురించి, అగరబత్తుల గురించి చెప్పండి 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 చెప్పండి, అలా చెప్పండి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు రండి మారండి, ఒక్కొక్కరు రండి మారండి, యేసును నమ్ముకోండి, మారండి. మారి మీ సాక్ష్యం ఏంటి? సనాతన ధర్మం మీద బురద జల్లడమే. గతంలోని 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 కదా ఈ సనాతన ధర్మంలోని మీకేం న్యాయం జరగలేదని, ఆ దేవుళ్ళు లేరని, అందులో దెయ్యాలు ఉన్నారని, వాళ్ళు మీకేం చేయలేదని, అదంతా కలుపుకథలని అని బురద జల్లేయండి. యేసుని మాత్రం మహిమపరచండి అని పాస్టర్లు విశ్వాసులకి తర్పిదిస్తారు వాళ్ళు. వాళ్ళు కూడా అదే చెప్తూ ఉంటారు కదా. మీరు చూడండి, ఒకసారి చూడండి, మీరు ఎక్కడ చూసినా ఫస్ట్ బాప్తిజం ఇచ్చాక ఆవిడ నేను మారిపోయాను అంటాడు, నేను మారిపోయాను అంటాడు. కానీ వాడి ఇంటికి వెళ్ళి చేస్తే మళ్ళీ వాడు మందు తాగుతూనే ఉంటాడు, బీడీలు కాలుతూనే ఉంటాడు, సినిమాలు చూస్తూనే ఉంటాడు. ఎక్కడ మారాడు? ఏం మారాడు? మారడానికే ఆ చెప్పడానికి అందులో ఏముంది? మీరు ఒకసారి ఎప్పుడైనా బైబిల్ చదివారా? పాత నిబంధన ఏమో ఇశ్రాయేలు జనాంగానికి రాయబడింది, అది ఇశ్రాయేలు జనాంగానికి మాత్రమే రాయబడింది పాత నిబంధన. కొత్త నిబంధనకి కొత్త నిబంధన అంటే ఏంటి? మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త. ఈ 4 సువార్తలు కూడా ఎవరికి రాయబడ్డవి? ఎవరికి రాయబడ్డాయి 4 సువార్తలు? యూదులకే రాయబడ్డాయి. యేసుక్రీస్తు కూడా అన్నాడు కదా అన్యజనుల్లోకి వెళ్ళక ఇశ్రాయేలు జనాంగంలో నశించున్న గొర్రెల యొద్దకే వెళ్ళండి అని యేసుక్రీస్తే కదా 12 మంది ఆ శిష్యులైనటువంటి యూదులకి చెప్పాడు ఆయన. సువార్త ఎవరికి ప్రకటించమన్నాడు కదా? యూదులకు ప్రకటించమన్నాడు, అన్య జనాంగానికి కాదు కదా, అన్య జనాంగానికి కాదు. సువార్త అందరికీ కాదది. తర్వాత ఆ సువార్తల్లోని వాళ్ళు రాసుకున్నారు, సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించాలి అని చెప్పి వాళ్ళు రాసుకున్నారు. సర్వలోకం అంటే ఏంటి? ప్రపంచం మీద పడిపోవాలంతే. ప్రపంచం మీద పడిపోయి యేసుక్రీస్తు గురించి సువార్తను ప్రకటిస్తూ, మతాన్ని విస్తరిస్తూ, ఒక సామ్రాజ్యాన్ని విస్తరించుకుంటూ, ప్రజలందరిని మార్చుకుంటూ ఒక వ్యవస్థను తయారు చేయాలన్నదే క్రైస్తవ యొక్క విజన్, సిద్ధాంతం. నేడు మన భారతదేశంలో కూడా అదే జరుగుతుంది. ఒకప్పుడు చాలామంది తక్కువ ఉండే, ఇప్పుడు లక్షల్లో, వేలల్లోని, కోట్లల్లోని చర్చీలు, పాస్టర్లు ఎక్కువైపోయినాయి. ఒక్కొక్క పాస్టర్ ఆస్తి ఎంతో ప్రభుత్వం లెక్కించిందా? ఎంత పెద్ద పెద్ద భూములు ఆక్రమించారు పాస్టర్లు, ఎంతెంత పెద్ద భూములను ఆక్రమించారు పాస్టర్లు, వాళ్ళకి అనేకమైన కార్లు కదా, కోట్ల వేల కోట్ల ఆస్తులు కదా, వందల మంది పనోళ్ళు ఎక్కడ చూసినా. అందులో లేనోళ్ళు ఉన్నారు కదా, ఉన్నవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. జై శ్రీరామ్ కదా. ఎక్కడి నుంచి వస్తుంది? కష్టపడి చెమటూర్చి సంపాదించడం చాలా కష్టం. ఇలాగా అడ్డదారుల్లోని దేవుడి పేరు చెప్పుకొని పైకి రావడము చాలా సులువు. నేడు అదే జరుగుతూ ఉంది. జై శ్రీరామ్. లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కదా. మన ఛానల్ సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి, తప్పకుండా సపోర్ట్ చేయండి. ఆర్థికంగా వెనకబడి ఉన్నాం, మేము ముందుకు వెళ్ళాలని చూస్తూ ఉన్నాం, కానీ వెళ్ళలేకపోతున్నాం. ముందుకు వెళ్ళాలని చూస్తున్నాం, వెళ్ళలేకపోతున్నాం. ఆర్థికంగా వెనకబడి ఉన్నాం, ఎవరు సపోర్ట్ చేయడం లేదు, అంచేత ఆగిపోయినాం. ముందుకు వెళ్ళాలంటే ఆర్థికంగా సపోర్ట్ చేయాలి కదా. క్రైస్తవ్యంలో ఉన్నటువంటి ఐక్యత మన హిందూ ధర్మంలోని లేదు. ఎవరు కూడా నిద్రపోతూ ఉన్నారు అంతా. ఇలా నిద్రపోతూ ఉంటే మీ దాకా కూడా క్రైస్తవ్యం వస్తుంది, మీ దాకా కూడా వస్తుంది. ఇప్పుడు చాలా మట్టుకు విస్తరించిపోయింది, చాలామంది మారిపోతూ ఉన్నారు, చర్చీలు ఎక్కువైపోయినాయి కదా. వాళ్ళు మతం మార్చుకుంటూ పోతూ ఎప్పుడైతే మీరు వాళ్ళకి ఎదురెళ్ళి, ఏయ్ మీరు సువార్త ప్రకటించడానికి వీల్లేదు, మా గ్రామాలకు రాలేదని అని అన్నారనుకో, వాళ్ళు ఏం చెప్తారు? రాజ్యాంగాన్ని మీకు, రాజ్యాంగం అనే ఒక అడ్డుగోడ మీకు పెడతారు. అప్పుడు పెట్టేమంటారు? మాకు రాజ్యాంగం పర్మిషన్ ఇచ్చింది, మాకు రాజ్యాంగం మాకు పర్మిషన్ ఇచ్చింది, స్వేచ్ఛనిచ్చింది కనుక మేము ప్రకటిస్తాము, మేము సువార్త ప్రకటిస్తాం, మమ్మల్ని ఎవడు ఆపుతాడో ఆపండి, మీకు దమ్ముంటే ఆపండి, మేము ఇలాగే ప్రకటిస్తాం, మేము ఇలాగే ముందుకు వెళ్తాం, మమ్మల్ని ఏం పీకలేరు మీరు అని చెప్తా ఉంటారు. రాజ్యాంగం పర్మిషన్ అడ్డం పెట్టుకొని మీరు ఎంత చెప్పినా ఇటు రాకండి, సువార్త ప్రకటించకండి, మాకు అవసరం లేదు, మేము యేసుక్రీస్తుని అంగీకరించమని మీరు చెప్తున్నప్పటికీ కూడా ఈ పాస్టర్లు వినరు. ఎందుకంటే రాజ్యాంగం ఒక ఆర్టికల్ మీకు గుర్తు చేస్తూ ఉంటారు వాళ్ళు, మత స్వేచ్ఛ.
మీరు దాన్ని అధిగమించి మీరు వాళ్ళని ఆపలేరు. జై శ్రీరామ్. కాబట్టి మన హిందువులు కూడా చైతన్యవంతులయ్యి సదస్సులు చేయాలి. హిందువుల్ని మేలుకొల్పి మన ధర్మాన్ని కాపాడుకోవడానికి పాస్టర్లు మన గ్రామాలకు రాకుండా హిందువులందరికీ కూడా హితబోధ చేయాలి. క్రైస్తవంలో జరుగుతున్నటువంటి మోసాల్ని ఎత్తి చూపించాలి. అందులో దేవుడు ఎక్కడ ఉన్నాడు అసలు? బైబిల్లో దేవుడు లేడు. యేసుక్రీస్తు దేవుడు కాదు కూడా కదా. అదొక మతము, అదొక సిద్ధాంతం. మన భారతదేశం అంతా కూడా వ్యాపించుకుంటా వ్యాధిలాగా వ్యాపిస్తూ ఉంది. దానివల్ల ఉపయోగం లేదు. చాలామంది అందులోకి వెళ్ళి పాడైపోతున్నారు, డబ్బులు పోగొట్టుకుంటున్నారు, భూములు పోగొట్టుకుంటున్నారు, ఆస్తులు పోగొట్టుకుంటున్నారు, ఇళ్ళు పోగొట్టుకుంటున్నారు. ఆ ధనాన్ని అందరినీ ధనాన్ని గుంజేస్తూ ఉంది ఆ మతము. ప్రజల నుంచి డబ్బుని దోసేస్తూ ఉంది. ప్రజల నుంచి బంగారము, డబ్బు, ధనము, భూముల్ని, ఆస్తుల్ని అన్నిటిని అది గుంజేస్తూ ఉంది. గుంజేసి ప్రజలందరినీ కూడా ప్రజల్ని తొక్కుకుంటా ఆఖరికి మన భారత ప్రభుత్వాన్ని కూడా తొక్కుకుంటూ ముందుకెళ్తా ఉంది. లాస్ట్గా క్రిస్టియన్ కంట్రీ ఒక ప్రభుత్వంగా ఏర్పడేంత స్థాయికి ముందుకి వెళ్ళిపోతూ ఉంది. జై శ్రీరామ్. ఎవరికి అర్థం కావడం లేదు, నిద్రపోతున్నారు హిందువులు. పోతే పోనే, మారితే మారనే, మనకేంటి కదా, మనకేంటి. కనుక మన యొక్క ఆర్టికల్ని అడ్డం పెట్టుకుని వాళ్ళు ప్రకటిస్తూనే ఉంటారు, మీరేమీ చెయ్యలేరు. కనుక మనం ఏదన్నా చెయ్యాలి అనుకుంటే తప్పకుండా వాళ్ళు ఎలాగైతే వాళ్ళ ఆర్టికల్ని అడ్డం పెట్టుకొని, బైబిల్ని అడ్డం పెట్టుకొని గ్రామాల మీదకి వచ్చి సువార్త ఎలా ప్రకటిస్తున్నారో, మనం కూడా మన ధర్మాన్ని మనం కదా ఒక బాధ్యతగా తీసుకొని ప్రతి గ్రామంలో కూడా కదా ఒక 5 మంది సభ్యులు తప్పకుండా నిలబడాలి. ప్రతి గ్రామంలో కూడా ఒక 10 మంది సభ్యులు నిలబడి గ్రామాన్ని కాపాడుతూ ఉండాలి. ధర్మాన్ని బోధిస్తూ ఉండాలి, ధర్మాన్ని గుర్తు చేస్తూ ఉండాలి. అటువైపుగా పాస్టర్లు రాకుండా చూడాలి. క్రైస్తవ్యం గురించి బాగా బోధించాలి, అందులో ఏమి లేదని బోధించాలి. జ్ఞానోదయం కలిగించాలి హిందువులకి, మేలుకొల్పాలి. మేలుకొలుపు కోసం అనేక మంది ధన సహాయము, ఆర్థిక సహాయము కష్టపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇవ్వటానికి, సహాయం చేయడానికి ముందుకు రావాలి. యుద్ధం చేసేవాడికి ఆయుధం ఇది ఆర్మీలో ఎలాగో మన ధర్మాన్ని కాపాడడానికి ఆర్థికంగా ఆదుకోవాలి, సహాయం చేయాలి, ప్రోత్సహించాలి. అప్పుడే ఆ వ్యక్తి పనులు మానేసుకొని గ్రామానికి ఒక పెద్దగా కదా కాపలాగా తిరుగుతూ ధర్మాన్ని బోధిస్తూ ధర్మం తప్పిపోకుండా ప్రజలను కాస్తూ ఉంటారు కదా. అంతేగాని ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటా ఉంటే వాళ్ళు చక్కగా పనులు మనోళ్ళేమో పనులు చేసుకుంటూ వెళ్తారు, వాళ్ళేమో పనులు మానుకొని గ్రామాల మీద పడి మతం మారుస్తూ ఉంటారు. అలాగే మతం మారిపోయారు. జై శ్రీరామ్. లైక్ చేయండి.
జై శ్రీరామ్. లైక్ చేయండి, లైక్ చేయండి. జై శ్రీరామ్. లైక్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సనాతన ధర్మానికి సంబంధించినటువంటి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎక్స్ పాస్టర్ సిహెచ్ ఆనంద్ యొక్క ఛానల్ని సపోర్ట్ చేయండి, ఆర్థికంగా ఆదుకోండి. కింద యూపీఐ ఐడి ఉంది, కింద యూపీఐ ఐడి ఉంది, బ్యాంక్ డీటెయిల్స్ ఉన్నవి. ఆర్థికంగా ఆదుకోండి, సహాయం చేయండి. ఛానల్ ముందుకెళ్ళడానికి సపోర్ట్ చేయండి, మీ వంతు కృషి చేయండి. అలా చేయటం వలన నేను ముందుకు వెళ్ళగలుగుతాను, అనేక మందికి మన ధర్మాన్ని బోధిస్తాను. క్రైస్తవంలో ఉన్నటువంటి మోసాల్ని ఎత్తి చూపించి అందులో చిక్కుకున్న వాళ్ళు బయటికి తీసుకొస్తాను. జై శ్రీరామ్. తప్పకుండా చేయండి. బైబిల్లోను కూడా ఎక్కువగా విగ్రహాల గురించే రాయబడింది. బైబిల్లోని విగ్రహాల గురించి రాయబడింది. విగ్రహాలను పగలగొట్టండి, విగ్రహాలను పగలగొట్టండి, తుత్తులు నీళ్ళుగా చేయండి, దొరికిన వాళ్ళు దొరికినట్టుగా చంపేయండి అని కూడా పాత నిబంధనలు ఉంటుంది. కొత్త నిబంధన అంతటిలో, కొత్త నిబంధనలో కూడా యూదులకు మాత్రమే ప్రకటించబడింది సువార్త. కొత్త నిబంధనలోనే యూదులకి ప్రకటించబడింది సువార్త. తర్వాత తర్వాత మిగతా అన్యులకి అందరూ కూడా ప్రకటించబడింది సువార్త. జై శ్రీరామ్, జై శ్రీరామ్ అండి. సపోర్ట్ చేయండి. చాలా వేగంగా వెళ్తుంది క్రైస్తవ్యం. నేను చూస్తూ ఉండగానే మీటింగ్లు పెడతా ఉన్నారు. నేను చూస్తూ ఉండగానే గ్రామాల్లో సదస్సులు చేసేస్తూ ఉన్నారు. కానీ ఎవరికీ అర్థమైతే లేదు, పట్టించుకోవడం లేదు. నాకెందుకులే, నాకెందుకులే, నా జాబ్ నేను చేసుకుంటున్నాను, నా వ్యాపారం నేను చేసుకుంటున్నాను, నా పనులు నేను చేసుకుంటున్నాను అని మా హిందువులు ఉంటున్నారు తప్ప క్రైస్తవ్యంలో అలా లేదు కదా. పాస్టర్ ఏదైనా చేయాలనుకుంటే తప్పకుండా వారి వెనకాల ఉండి వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. చాలా వేగంగా ముందుకెళ్తున్నారు వాళ్ళు. తెల్లారితే చాలామంది మారిపోతున్నారు. మనం ఏం చేయలేకపోతున్నాం. ఇంకా పాస్టర్లు వాళ్ళకి బోధిస్తూ ఉంటారనమాట. వాళ్ళు బోధించే విధానాన్ని బట్టి వాళ్ళు మన హైందవ ధర్మాన్ని ద్వేషిస్తూ ఉంటారు, దూషిస్తూ ఉంటారు. ఎందుకంటే బైబిల్ చదివితే ఇక ఏమి ఉండదు. ఇక మిగతా వాళ్ళని కూడా మార్చేయాలి, మిగతా వాళ్ళని కూడా దూషించాలి, అందులో ఏముందని ఎత్తి చూపించాలని ఉంటుంది తప్ప అందులో మంచి అనేది ఏమి ఉండదు. అందులో దేవుడు అంటే ఉంటే స్వస్థతల గురించి ఎందుకు చెప్తారు? దేవుడు నిజంగా బైబిల్లో దేవుడు అంటే స్వస్థతలు ఎందుకు ప్రకటిస్తారు? స్వస్థత సభలు ఎందుకు జరిగిస్తారు? స్వస్థతల పేరు అవసరం ఉందా నిజంగానే? స్వస్థతల సభలు ఎందుకు? గుడారాల పండుగలు ఎందుకు కదా? రకరకాల పండుగలు రకరకాలుగా ప్రకటించుకుని సదస్సులు గొప్ప ఎక్కడెక్కడ ఉన్నవాళ్ళు, మూలలో ఉన్న వాళ్ళందరినీ పిలిచి స్టేజీల మీద కూర్చోబెట్టి మళ్ళీ ఎమ్మెల్యేలు ఎంపీలతో కూడా వాళ్ళకి సావాసము అంటే ధైర్యం కోసం. రేపు పొద్దున్న ఎక్కడైనా సువార్త ప్రకటించేటప్పుడు వాళ్ళకి ఎలాంటి ఆటంకాలు ఉండకుండా ఉండాలి, మతం తొందరగా విస్తరించాలని చెప్పి ధైర్యం కోసం వాళ్ళు కూడా పాంప్లెట్స్లని అనవసరం చేస్తూ ఉంటారు. మీరు గమనించండి, ఇవన్నీ చాలా తెలివిగా ముందుకు వెళ్తూ ఉంటారు. మన వాళ్ళకి తెలియదు. ఎక్కడైనా గుడికాడ ఒక వాల్ పోస్టర్ అంటించేసరికి మన వాళ్ళు గోల చేస్తారు తప్ప వాడు వచ్చి అంటించేంత వరకు కూడా వాళ్ళకి తెలియదు. అంటే మేల్కొలుపు సందేశం వీళ్ళకి లేదని అర్థమవుతా ఉంది. జై శ్రీరామ్. ప్రతి ఒక్కరు కూడా మారాలి. మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒకటి కావాలి. ఒకటయ్యి మన ప్రాంతాన్ని, మన గ్రామాలను కాపాడుకోవాలి. అప్పుడే. లేకపోతే ఎవరి జాబులు వాళ్ళు చేసుకుంటుంటే వాళ్ళు ఏం చేస్తారు, ఫ్రీగా బైబిల్ పట్టుకొని ఇంకా తెల్ల బట్టలు వేసుకొని నల్లట్టు కట్టుకొని సంచులు తగిలించుకొని ఆడవాళ్ళు మగవాళ్ళు అంత గల్లీలు గల్లీలు తిరుక్కుంటూ వస్తూ ఉంటారు వాళ్ళు పని పాటలు మానేసుకొని. ఎందుకంటే మనం కష్టపడి సంపాదిస్తున్నాము, సంపాదించుకోవడానికి వెళ్తాం. వాళ్ళు కష్టపడకుండా ఫ్రీగా సంపాదించడానికి ఊరి మీద పడతా ఉంటారు వాళ్ళు చాలా తెలివిగా. ఏంటంటే దేవుని యొక్క రాజ్యము, దేవుని సువార్త, అందులో దేవుడు లేడు, ఏమీ లేదు. ఎట్లా అయిపోయిందంటే మన ధర్మం పాడైపోయింది, మోగపోయింది.
నేను ఒక వెహికల్ కొనాలనుకున్నాను. మన ధర్మం కోసం ఒక వెహికల్ కొనాలనుకుంటున్నాను. చుట్టుపక్కనే 85 గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాల దగ్గరికి వెళ్ళి నేను మైక పట్టుకొని నేను సదస్సులు చేసి పాంప్లెట్స్ పంచాలని చాలా ఆలోచనతోనే వచ్చాను. కానీ వెహికల్ లేక ఆగిపోయాను. ఇక్కడ ఇంటికాడ నుంచి ఆ గ్రామానికి వెళ్ళాలంటేనే దాదాపు డిస్టెన్స్ 12-13 కిలోమీటర్లు ఉంది. అన్ని తుప్పలు, చెట్లు, తోటలోనే. ధర్మం కోసం నేను ఉన్నానండి. ధర్మం కోసం, మన సనాతన ధర్మం కోసం మీకు ఉన్నటువంటి ఆసక్తిని బట్టి, మీరు చేస్తున్నటువంటి కృషిని బట్టి, మీరు మన యొక్క సనాతన ధర్మం ప్రకటించడానికి మీరు సిద్ధంగా ఉన్నారు కనుక మీరు ముందుకు వెళ్ళండి. ఆర్థికంగా నేను సాయం చేస్తాను, ఆర్థికంగా ఎంత ఇస్తున్నాను తీసుకోండి అని మంచి మనసుతో ఎవరైనా వస్తే నేను చాలా సంతోషంగా ముందుకెళ్తాను. ముందుకెళ్ళి మన ధర్మానికి సంబంధించిన వీడియోలన్నీ కూడా అప్లోడ్ చేస్తాను. ముందుకెళ్ళి సదస్సులు చేయగలుగుతాను. అలా లేనప్పుడు పక్షంలో మనం ఏం చేయలేం. ఒక పేషెంట్ని బాగు చేయాలంటే మనకు వైద్యం అవసరం. అలాగే మన ధర్మం పాడైపోతుంది కనుక మన ధర్మానికి వైద్యం అవసరం. ఆ వైద్యం ఏంటంటే మేలుకొల్పాలి. మేలుకొల్పి మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. జై శ్రీరామ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో కలుద్దాం. మీరు ఏమన్నా మా ఛానల్కి సాయం చేయాలనుకుంటే, మా ఛానల్కి సపోర్ట్ చేయాలనుకుంటే కింద మోర్ మీద నొక్కండి. యూపీఐ అది డిస్క్రిప్షన్లోకి వెళ్ళండి. యూపీఐ ఐడి, బ్యాంక్ డీటెయిల్స్ ఉన్నాయి. మీ ఆర్థిక సహాయం మాకు పంపించండి. మీ పేర్లు గుప్తీకరించబడతాయి, మీ పేర్లు కూడా రాయబడతాయి. జ్ఞాపకం పెట్టుకుంటాం. భవిష్యత్తులో ఎక్కడన్నా మేము మీటింగులు చేస్తే మిమ్మల్ని స్పీకర్లుగా పిలుస్తాం. పెద్ద మొత్తంలో సాయం చేసే వాళ్ళని స్పీకర్లు పిలుస్తాం. ఎవరైతే సనాతన ధర్మానికి నా వంతు నేను ఇంత కృషి చేస్తున్నాను, నేను ఇంత ఇస్తున్నాను అని పంపించే వాళ్ళకి తప్పకుండా భవిష్యత్తులోనే మీటింగులు చేసే కాడ మిమ్మల్ని స్పీకర్లుగా పిలవడం జరుగుతుంది. గుర్తుపెట్టుకుంటాం. కొంతమందిని గుర్తుపెట్టుకున్నాం, తప్పకుండా పిలుస్తాం, మిమ్మల్ని కూడా పిలుస్తాం. జై శ్రీరామ్. మరొక live లో కలుద్దాం. Thank you.